హలో అండి, welcome back to my channel Mana Nellore Ruchulu. సంక్రాంతి పిండి వంటల్లో పార్ట్ 2 ఇది. ఇవాళ నేను మురుకులు చేశాను పిల్లల కోసం. ఫస్ట్ ఈ ఉప్పు చెక్కలు మురుకులు ఇవి చేసి పెట్టేస్తే వాళ్ళు హ్యాపీగా తింటూ ఉంటారు, హాలిడేస్ కదా. తర్వాత అరిసెలు స్వీట్స్ అవి తర్వాత చేసుకోవచ్చని ఫస్ట్ ఇవే స్టార్ట్ చేశాను. మీరు కూడా స్టార్ట్ చేసేసారు కదా, మీరేం చేశారో నాకు కమెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడ నేను మురుకుల కోసము 3 kgs rice తీసుకొని మురుకులు చేస్తున్నాను. 3 kgs రైస్ని నానబెట్టేసి, నైట్ నానబెట్టేసి మార్నింగ్ ఎండలో వేసేసేయాలి, బాగా ఎండిపోవాలి. దానికి 3/4 కిలో మినపప్పు తీసుకున్నాను, అరకిలో వేరుశనగపప్పు తీసుకున్నాను. ఈ వేరుశనగపప్పులు అనేది బాగా వేయించుకోవాలి, మినపప్పు వేయించుకోనక్కర్లేదు, ఇది మామూలుదే మినపప్పు. ఇప్పుడు ఈ బియ్యము మినపప్పు రెండు కలిపి పౌడర్ చేయించుకొని వద్దాం. రెండు మిషన్లో పౌడర్ చేయించుకోవాలి. ఇది చూడండి, నేను నైట్ నానబెట్టేసుకొని మార్నింగే ఎండలో పెట్టేస్తున్నాను. ఈ బియ్యము బాగా బాగా డ్రై అయిపోవాలి. మురుకులకి ఎప్పుడు ఇలాగ బాగా డ్రై అయితేనే మురుకులు బాగా వస్తాయి. ఇవి రెండు కలిపేసి మిషన్లో పౌడర్ చేయించుకోవాలి. వేరుశనగ పప్పు అయితే మనం ఇంట్లోనే మిక్సీకి వేసేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే హాఫ్ కిలోనే కాబట్టి మనం పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటర్ పోసుకొని పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అది మనం పిండి ఆడించుకొని వచ్చిన తర్వాత ఆ పిండిలో కలుపుకుంటే ఇది సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇది నేను మినప్పప్పు బియ్యము రెండు కలిపి పిండిలాగా చేయించుకున్నాను, పౌడర్ చేయించుకొని వచ్చాను మిషన్ దగ్గర. ఇప్పుడు ఇందులో వేరుశనగపప్పు నేను పేస్ట్ చేసుకున్నాను కదా, ఈ వేరుశనగపప్పు పేస్ట్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. దీనికి ఇది కలుపుకునేటప్పుడు హాట్ వాటర్ ఏం పోసుకోనక్కర్లేదు, నార్మల్ వాటరే పోసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో ఏమేం వేసుకోవాలంటే సోడా ఉప్పు, వామ్ వేసుకున్నాను నేను. వామ్ ఉంటుంది కదా, మనకు కొంచెం స్మెల్ కోసము వామ్ వేసుకున్నాను. కొద్దిగా నువ్వులు కూడా వేసుకున్నాను. నువ్వులు, వాము, సోడా ఉప్పు, కొద్దిగా సోడా ఉప్పు, సాల్ట్ వేసుకున్నాను. వీటిలో కూడా నేను కారము ఏం వేయట్లేదు. మురుకుల్లో కూడా కారం వేసుకొని చేసుకుంటారు, నేనైతే కారం ఏం వేయలేదు, ప్లెయిన్గానే చేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ పోస్తూ బాగా కలిపేసుకోవాలి. ఇవి కలుపుకోవడమే పెద్ద ప్రాసెస్. వీటికంతా మనం ఎక్కువ పిండి ఎక్కువగా చేసుకుంటాం కదా, ఇవి కలపడం చాలా కష్టము, బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. అంటే మనకు పేస్ట్ మెత్తగా రావాలి కదా ఇది మొత్తం, సో బాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ పోసుకుంటూ కలుపుకున్న తర్వాత డాల్డా 100 గ్రామ్స్ వేసుకున్నాను. డాల్డా నేను 100 గ్రామ్స్ డాల్డా వేసుకొని ఇది కూడా కలిపేసి బాగా మిక్స్ చేసేసాను మెత్తటి పేస్ట్ లాగా. ఇలా చూడండి, మనము ఆ మురుకులు చిట్లు వాటిలో వేసుకుంటాం కదా, సో దానికోసమని ఇట్లా బాగా మెత్తగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇంకా ఆయిల్ పెట్టేసుకున్నాను గ్యాస్ మీద, స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మేము ముందుగా దేవుడికి ఇలా పెట్టుకొని ఇక్కడ వినాయకుడి కోసం అని చెప్పి ఇలా పెట్టేసుకొని స్టార్ట్ చేసే ముందు ఇలా పెట్టుకుంటాము. అలా పెట్టుకున్న తర్వాత ఇంకా స్టార్ట్ చేయడమే. ఇలా పిండి అంతా తీసుకొని అంటే ఒక సపరేట్ దానిలో మనం చేసుకునే వరకు సపరేట్గా తీసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇది మురుకులు వీటితో ప్రెస్ చేసుకుంటాము. మేము ఇక్కడ స్టార్స్ ఉండేది వేసుకున్నాము, పిల్లలు బాగా ఇష్టంగా తింటారని. సో ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని అందులో పెట్టేసుకొని మనము ఆయిల్లో ఇంకా ప్రెస్ చేసేసుకోవడమేను. ఇవి ఎలా అంటే మేమైతే ఎలా చేస్తామంటే మొత్తం ఒకేసారి ఆయిల్లో ఇది మొత్తం అంతా ప్రెస్ చేసేస్తాము. మనకు కావాల్సిన సైజుల్లో అట్లా కావాల్సిన షేప్స్లో చేసుకుంటూ ఉంటారు, చిన్న చిన్నవి చేసుకుంటూ ఉంటారు, అలా చేసుకుంటారు కదా. మేము ఇలాగే మొత్తం ఒకేసారి చేసుకుంటే ఈజీగా త్వరగా అయిపోతాయి కదా. ఇవి బాగా కాలిపోయిన తర్వాత రెడ్గా వచ్చిన తర్వాత ఇంకా తీసేయడమే. మేమైతే ప్రాసెస్ ఇలాగే చేసుకుంటాము. మీరు కూడా మీరు ఎలా చేసుకుంటారో నాకు కమెంట్ చేయండి ఖచ్చితంగా. మీరు కూడా ఈ సంక్రాంతికి ఏమేం వంటలన్నీ ఏం చేశారు, పిండి వంటలు ఏం స్వీట్స్ చేసుకున్నారో నాకైతే ఖచ్చితంగా కమెంట్ చేసేసేయండి. చూడండి ఇప్పుడు రెడ్గా వచ్చేసాయి కదా. రెడ్గా వచ్చిన తర్వాత ఇంకా పక్కన తీసి పెట్టేసుకున్నాను. అంతేనండి, ఎంతో ఈజీగా ఈ మురుకులు అనేది మనం సింపుల్గా చేసేసుకోవచ్చు. కాకపోతే ఆ బియ్యం మనం చూసుకోవాలి. బియ్యం నైట్ నానబెట్టేసి మార్నింగ్ బాగా ఎండిపోయే వరకు ఉంచుకొని పౌడర్ చేయించుకొని వచ్చిన తర్వాత ప్రాసెస్ అయితే ఇంకా ఈజీ. మనకు మామూలుగా మన పెద్దవాళ్ళు ఉండి దగ్గరుండి ఇంత చేసిస్తారు కదా. మీరు ఎప్పుడైనా సొంతంగా చేసుకోవాలంటే నా వీడియోని అయితే ఫాలో అయిపోండి. ఈజీగా ఇంట్లోనే మురుకులు చేసేసుకోండి.